హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE Creations. Dasara holidays రాబోతున్నాయి కదండి. పిల్లలు ఇంట్లో ఉంటే తినడానికి స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అయితే నవరాత్రుల్లో మన ఇంట్లో కొబ్బరి అవైలబుల్గానే ఉంటుంది. దాంతో రవ్వతో మనం రెగ్యులర్గా చేసే రవ్వ లడ్డూలు కాకుండా ఈసారి ఇలా క్యారమలైజ్ చేసిన షుగర్తో రవ్వ లడ్డూలను ప్రిపేర్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా మృదువుగా మెత్తగా నోట్లో వేసుకోగానే కరిగిపోతూ ఉంటాయి. ఎవ్రీ బైట్లో వచ్చే డ్రై ఫ్రూట్స్తో ఈ రవ్వ లడ్డూలను అయితే చక్కగా ఎంజాయ్ చేస్తారు. మరి క్యారమలైజ్ ఫ్లేవర్తో చాలా చక్కటి రుచితో మెత్తగా మృదువుగా ఎవరైనా ఎంజాయ్ చేయగలిగే ఈ క్యారమలైజ్ రవ్వ లడ్డును చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ని ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. ఈ హాలిడేస్లో మీరు దీన్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ క్యారమలైజ్ రవ్వ లడ్డు తాలూకా ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. క్యారమెల్ రవ్వ లడ్డు కోసం స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని ముందు యాడ్ చేసుకుందాం. నేనైతే పెద్దవి కాదండి, ఇలా చిన్నగా క్రష్ చేసుకున్నాను. ఎందుకంటే మనం ఒకటే పెట్టుకోవడం కంటే ప్రతి బైట్లోనూ తగిలే విధంగా ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే వాటిని అలాగా చేసుకోండి. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కిస్మిస్ని కూడా వేసేసి మరి కాసేపు ఫ్రై చేసేద్దాం. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న వీటిని పక్కన పెట్టేసుకుని ప్యాన్లోని మరికొక స్పూన్ తాలూకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మొత్తం ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని దీంట్లోనే 1 కప్పు వరకు ఉప్మా రవ్వ, మనం ఏ మెజర్మెంట్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే మెజర్మెంట్తో ఫ్రెష్ కోకోనట్, గ్రేటెడ్ కోకోనట్ అంటే తురుముకున్న కొబ్బరి, వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి అరోమా అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇది మనకి చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, పొడి పొడిగా ఉంది, అలాగే మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకొని ఇదే కడాయిని టిష్యూతో శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి. లేదంటే చుట్టూ మనకు రవ్వ ఉండిపోయి మాడిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇలా నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లో కప్పున్నర వరకు షుగర్ని యాడ్ చేసుకుందాం. మనం 1 కప్పు బొంబాయి రవ్వ అలాగే 1 కప్పు వరకు కొబ్బరి తీసుకున్నాం కాబట్టి కప్పున్నర షుగర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దీని మొత్తాన్ని క్యారమలైజ్ చేసుకోవాలి.
మనకి ఇది కొద్దిగా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పూర్తిగా క్యారమలైజ్ చేసేసుకుందాం. దీని టేస్ట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఈ సెలవుల్లో పిల్లల కోసం చేసేటప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మనకి చూడండి చక్కగా ఇలా క్యారమలైజ్ అయింది. ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చుకున్న 2 టేబుల్ స్పూన్ వరకు పాలని యాడ్ చేసుకుందాం. ఇది యాడ్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, మనకి బాగా ఆవిరి అనేది పైకి వచ్చేస్తుంది. సో చూసుకొని జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత దీంట్లో జస్ట్ 2-3 చుక్కల వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేయట్లేదండి, కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి రవ్వ మిశ్రమం, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక 2 మినిట్స్ వదిలేస్తే మనకు కొంచెం వేడనేది తగ్గితే మనకు లడ్డు చుట్టుకోవడానికి రెడీ అవుతుంది. ఇది మనకు కొద్దిగా చల్లారిందండి. ఇప్పుడు దీంతో లడ్డూలు చుట్టేసుకుందాం. మనం చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, చక్కగా వచ్చేస్తాయి ఇవి. అంతే, క్యారమలైజ్ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. ఇలా మొత్తం వీటన్నిటిని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా అన్ని చుట్టేసుకుంటే మృదువుగా నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోయే క్యారమలైజ్ రవ్వ లడ్డు అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి చేసి పెట్టండి, మీ పిల్లలు ఎప్పుడు ఇదే అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ లడ్డు అయితే. మరి ఈ రవ్వ లడ్డు రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.